తెలంగాణ వ్యాప్తంగా విద్యా వ్యవస్థలో ఒక పట్టుకొమ్మలుగా మరి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేటువంటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి మండల రిసోర్స్ పర్సన్స్, సిఆర్పీలు కావచ్చు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు కావచ్చు, మరి అందరూ కూడా వాళ్ళు దాదాపుగా ఒక వెట్టి చాకరీలాగా పనిచేస్తున్నారు ఈరోజు. వెట్టి చాకరీ అంటే గతంలో ఎప్పుడో మనం రాజుల కాలంలో, దొరల కాలంలో చూసినాము. మరి అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నది. మరి ఆనాటి ఆ తెలంగాణ ప్రభుత్వము మరి వీళ్ళ యొక్క సమస్యలను పెడచెవిన పెట్టినట్టయితే మరి ఈ ప్రభుత్వం కూడా, ఇప్పుడు కొత్త వచ్చిన ప్రభుత్వం కూడా మరి వాళ్ళని హక్కున చేర్చుకొని వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తుందని చెప్పి మేమందరం కూడా నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళందరూ కూడా మంచి వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అర్హత ఉన్నటువంటి అందరూ, అలాంటి వాళ్ళని అలా ఓ పదివేలకు ఇరవై వేలకు మనం వాళ్ళని పనిచేపిస్తూ పాపం వాళ్ళ యొక్క శ్రమను మనం దోసుకున్నటువంటి విధంగా ఈ విద్యా వ్యవస్థ ఉన్నది. కాబట్టి మరి ఇకనైనా తక్షణమే గవర్నమెంట్ స్పందించి మన సిఆర్పీలకు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లకు వీళ్ళందరికీ కూడా మరి సమగ్ర శిక్ష నుంచి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఒక మానవ దృక్పథంతో ఆలోచించి తక్షణమే వారికి రెగ్యులరైజ్ చేస్తూ మరి వారిని విద్యా వ్యవస్థలో బలోపేతం చేసే విధంగా మరి వారి యొక్క సేవలను మరింత పునరంకితం చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం తరపు నుంచి మేము వారికి సంపూర్ణ మద్దతునిస్తూ వారు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మేమందరం కూడా సంఘీభావం ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. చెయ్యాలి, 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 చెయ్యాలి.
రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి.
చేయాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వీరిని అందరినీ రెగ్యులరైజ్, అందరినీ రెగ్యులరైజ్.
చేయాలి, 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 చేయాలి.
డిమాండ్లు సాధించే వరకు,
పోరాడదాం, పోరాడదాం,
డిమాండ్లు సాధించుకునే వరకు
పోరాడదాం, పోరాడదాం.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. ఆవాజ్ ఆవాజ్.
పాదయాత్ర ద్వారా నిరసన చేస్తూ చాలా ఇది హైలైట్.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఉద్యోగుల ఐక్యత.